నేను ప్రసంగం చేయట్లేదు, ఓ రెండు మూడు వచనాలు చూపిస్తాను. వారు చెప్పినారు, నేను వారి మాటకు నేనేమి అడ్డుపడను. తీతు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనము నేను చదువుతాను, గమనించండి. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని అంటాడు. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతిని ఆ సంఘములో వదిలిపెట్టి వచ్చినాడంట. ఎందుకు? సంఘములో పెద్దలుగా ఉండేటువంటి వారు వారి దగ్గర కొన్ని లోపాలు ఉంటాయంట. ఆ లోపములను నీవు దిద్దు అని అంటాడు. గనక ఆ ప్రకారంగా చేయటానికి కొరకే మరి నేను వదిలిపెట్టి వచ్చినాను అని అంటాడు. రెండవ తిమోతి రెండవ తిమోతి రెండవ వచనం, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు, చూడండి మూడో లైన్, సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపు.
నమ్మకమైన అప్పగింపు.
కనుక సామర్థ్యం ఉండాలి, రెండవది నమ్మకం ఉండాలి. అయితే చూడండి, మత్తయి సువార్తలో ఒక అయ్యగారు బాధపడతాడు. ఇవి మీ మనసులో ఉంటే ప్రార్థన చేయడానికి బాగుంటుందని చెప్తున్నాను. ఇరవై ఐదవ అధ్యాయము పదిహేను వచనం, పదహ పద్నాలుగు పదిహేను. ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని, ఆయన పని, ఆస్తి అంటే ఆయన పని, అప్పగించినట్లున్నది. ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు. ఒకడు ఒకనికి, అతడు ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చినాడు, ఒకనికి రెండు తలాంతులు ఇచ్చినాడు, ఒకనికి ఒకటి ఒకనికి ఒకటి ఎవని సామర్థ్యమును బట్టి అని అంటాడు. అంటే ఒకడు ఒకటి తీసుకున్న వాడికి అది అది అతనికి అంత అంత మట్టుకే చేతనవుతుంది. రెండు తీసుకున్నటువంటి వారికి అంత మట్టుకే చేతనవుతుంది. ఐదు తీసుకున్నటువంటి వారికి ఐదుటికి చేతనవుతుంది. కనుక ఐదు తీసుకున్నటువంటి ఆయన వచ్చి, అయ్యా ఐదుటికి ఐదు సంపాదించినాను అని చెప్పినాడు. భలా నమ్మకమైన మంచి దాసున్నాడు. రెండు తీసుకున్నవాడు చెప్పినాడు, అయ్యా రెండింటికి రెండు సంపాదించినాను, భలా నమ్మకమైన మంచి దాసుడు అన్నాడు. ఒకటి తీసుకున్నటువంటి వాడు అన్న అన్నాడు, వారికి అట్లా ఇచ్చినావు, నాకు ఇట్లా ఇచ్చినావు అని అనలేదు, కానీ మనసులో ఉందేమో. కనుక నీవు కఠినడువు, నువ్వు విత్తన చోట కోయించేటువంటి వాడు, నువ్వు సామాన్యును కాదు, అందుకొరకే నీది నీకు దాచిపెట్టిన తీసుకోమని వచ్చినాక ఇస్తే అప్పుడు అతను శపించినాడు. కనుక సామర్థ్యము కనుక తనకున్నటువంటి దాన్ని బట్టి మరి పెద్దలు కొంతమందిని యవనస్తులను మిగతా వారిని అడిగినారు, నువ్వు ఏమేమి పని చేస్తావు, ఎట్లా చేస్తావు అని. అయితే అడిగితే చెప్పినారు, చెప్పినంత మాత్రాన కుదరదు, రాసుకున్నంత మాత్రాన కుదరదు. చూడండి, రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరు, రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరు పద్దెనిమిది. వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా, యెహోవాకు ధూపం వేయుట ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనే గాని నీ పని కాదు.
ఉజ్జియాను ఎదిరించి అహరోను కాదు.
పరిశుద్ధ స్థలంలో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహము చేయుచున్నావనంటే దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలగదు అని చెప్తే, పంతొమ్మిది, ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద అంటే సేవకుల మీద కోపం చూపెను.
రౌద్రుడై
యెహోవా మందిరంలో ధూపపీఠం ప్రక్కన నతడు ఉండగా యాజకులు చూచుచుండనే చూచుచునే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగం పుట్టెను. ప్రధాన యాజకుడైన అజర్యాయు యాజకులందరూ అతని వైపు చూడగా అతడు అంటే రాజు నొసట కుష్ఠము కలిగి ఉండెను గనుక వారు తడవు చేయక అక్కడ నుండి అతనిని బయటికి వెళ్ళగొట్టిరి. తర్వాత యెహోవా తన్ను అనగా నన్ను మొత్తినాడని ఎరిగి బయటికి వెళ్ళుటకు తానును త్వరపడెను. అంటే అంత అయిపోయిన తర్వాత మేలుకున్నాడు. జెకర్యా గ్రంథం, చివరిగా జెకర్యా గ్రంథం. మీరు చాలా జాగ్రత్తగా మాటలు మీరు చెప్పే దేని కొరకంటే మరి ప్రార్థన చేయటానికి కొరకు చెప్తున్నాను. ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, చిగురు అను ఒకడు కలడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు. అతడు తన స్థలములో నుండి
అతడు అనగా పని కొరకు నియమించబడినటువంటి వాడు తన స్థలంలో నుండి, అంటే చెప్పిన దాంట్లో నమ్మకంగా ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడంట?
చిగురు చిగురించును.
చిగురుస్తాడు అని, అంటే వృద్ధి పొందుతాడు. సామర్థ్యాన్ని బట్టి ఒప్పగించినటువంటి పనిలో తనకు కలిగిన దాంట్లో తృప్తిగా నెమ్మదిగా ఉంటారు. ఆ ప్రకారం ఉండి చిగురుస్తారంటే వృద్ధి పొందుతారు. గనుక మనము లేనిది కోరొద్దు, స్వామిని దూరొద్దు అని ఒక సామెత ఉంది. అట్లు కాకుండా నా సొంతంగా నేను ఏది చేయను సుమా, దేవుని వాక్యం చెప్తున్నాను. నేను బాధ్యత కలిగినటువంటి పెద్దల్ని సంప్రదించకుండా ఏ పని చేయను, ఏ పని చేయను. నేను చేసేదైనా వారితో కలిసి పంచుకుంటాను. కనుక వారు కూడా భయం కలిగి ఉండటానికి మరి ఎట్లయితేందని మాట్లాడకుండా దైవ భయము కలిగి గుర్తించి సంఘక్షేమం కొరకు చక్కగా వెళ్ళిపోవటానికి కొరకై మీరందరూ సేవకుని కొరకు సంఘ పెద్దల్ని, యవనస్తుల్ని మీ చేతుల మీద ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. తర్వాత పాటలు నేర్చుకోవాలి అని ఉంది. ఇప్పుడు ప్రార్థన కూడిక ఉంది, బైబిల్ పఠనం ఉంది, శనివారం ప్రార్థన ఉంది, మంగళవారం ప్రార్థన ఉంది. సమయానికి వస్తే వాళ్ళు పాటలు పాడతారు. పాటలు పాడేటువంటి వారు కొంతమంది పేర్లు ఇచ్చినారు. వారికి ఇందాక అన్న చెప్పినాం కదా, లోపముగా ఉన్నటువంటి వారిని దిద్ది అని అంటాడు. నేను ఒక గ్రామంలో సేవకునిగా పనిచేస్తున్నాను. ఒక సేవకుని పిలిపించుకున్నాను స్పెషల్ మీటింగ్లో. అది ఇంకా మందిరం కట్టుకోలేదు, ఒక గుడిసెలో సేవ చేస్తున్నాం. అప్పుడు కరెంటు పెద్ద వోల్టేజీ ఎక్కువ కాంతి ఇచ్చేటువంటి బల్బ్ పెట్టుకోలేదు, ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని. ఇరవై ఐదు నంబరు అది పెట్టుకున్నాను. అదే ఇరవై ఐదు నంబర్ అంటే అందులో వోల్టేజ్ తక్కువ ఉంది, తక్కువ ఉంది, ఇంకా తక్కువ ఉంది. అయితే నేను పాట పాడేటప్పుడు నాకంటే చిన్నోడు, కలిసి ఉంటాం, బాగుంటాం. అయితే నా మీద చేసి చేసినాడు. నేను పాట పాడుతున్నాను, నాకు పాట తెలుసు, నాకు సంగీతం తెలుసు. కొంచెం తప్పిపోయినందుకు ఎవరికి తెలియకుండా నా చెవులు చెవు పెట్టి పెట్టినాడు. భుజం మీద చేసినట్టు వేసిండు, ఆ చెయ్యి చెవి దగ్గర పిలుచుకొని పడేసినాడు. కనుక మరి అంటే లోపముగా ఉన్నటువంటి వాటిని దిద్దు అని అంటే మనకు అలాంటిది కాకపోయినా నేర్చుకునటానికి ఇష్టపడితే బాగుంటుంది. ఏదో నేను పాడాలి, ఏదో నేను చేయాలన్నటువంటి ఆశ మంచిదే. ఆశను బట్టి ఎదగటానికి ఇష్టపడేది అంతకంటే మంచిది. కనుక ఈ ప్రకారంగా చేస్తే బాగుంటుంది. రండి ప్రియతండ్రి, కొద్ది మాటలు నీ వీళ్ళతో పంచుకుంటానికి ఇచ్చిన అవకాశం కొరకే వందనాలు. సంఘమంతా సేవకుల కొరకు, సంఘ పెద్దల కొరకు, పరిచర్యలో వాడబడేటువంటి యవనస్తుల కొరకు, పాటలు నేర్చుకునేటువంటి వారి కొరకు, బల్ల పనిచేయటువంటి వారికి వారి కొరకు, వంట చేసే వారి కొరకు, సోమవారము, బుధవారము, శుక్రవారము పరిచర్యలో ఉపయోగపడేటువంటి వారి కొరకు, ఆదివారం కూడా మరి హెడ్ క్వార్టర్ నుండి ఆయా సమయంలో పంపించబడుతున్నారు వారి కొరకు, ఇవన్నిటి కొరకు సంఘము భారము కలిగి వ్యక్తిగతంగా ప్రార్థన చేయటానికి వారికి భారము దయచేసి కృప చూపమని యేసుక్రీస్తు నామమున మరి పెద్దలుగా ఉన్నటువంటి వారు ఒకరు ఒకరు వారి సంప్రదింపులు సరిగా ఉంచుకొని కలిసి నడవటానికి కొరకై కృప చూపమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.